రాష్ట్ర భవిష్యత్తుతో పాటు సంక్షేమం, అభివృద్ధి జరగాలి అంటే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు రావాలి అని, అందుకే మీరందరూ కలిసికట్టుగా సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలో ఉన్న నన్ను ఆశీర్వదించాలంటూ గుమ్మలంపాడు గ్రామస్తులను కోరిన సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయకుమార్. ఎన్నికల ప్రచారంలో భాగంగా సంతనూతలపాడు మండలం గుమ్మలంపాడు ప్రచారానికి వచ్చిన బిఎన్ విజయకుమార్ కు గ్రామస్తులు హారతులు, పూల వర్షంతో బ్రహ్మరథం పట్టారు. గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు నువ్వల రాఘవరావుతో పాటు సుమారు ఇరవై కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి బిఎన్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో రాష్ట్ర జనసేన అధికార పార్టీ ప్రతినిధి రాయపాటి అరుణ, మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, పార్లమెంట్ సెక్రటరీ తన్నీరు శ్రీను, గ్రామ పార్టీ అధ్యక్షులు మొలకలపల్లి శ్రీనివాసరావు, పార్లమెంట్ రైతు అధ్యక్షులు నెప్పల సుబ్బారావు, పార్లమెంట్ ఎస్సీసీఎల్ సెక్రటరీ రంపతోటి అంకారావు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు ముద్రగడ ఫణీంద్ర, బీజేపీ మండల అధ్యక్షులు దుంపా కోటిరెడ్డి, నెప్పల కనకయ్య, మండల సెక్రటరీ నరసింహారావు, బొడ్డపాటి రమణారావు, బొడ్డపాటి వెంకటరామయ్య, తెలుగు మహిళ ఆరికట్ల సుమతి, నెప్పల చిన్న, బొడ్డపాటి పున్నారావు, బొడ్డపాటి శేఖర్, చేజర్లయ్య, జనసేన నాయకులు తాతినేని రాము ప్రసాద్, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు కంకణాల గోపి, కుంచాల రాజు, షేక్ మౌలానా, రావులపల్లి సురేష్, నార్నే మాధవి, బీజేపీ నాయకులు ఆనందబాబు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చిన.
సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా. తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, టూర్ టు రిచ్ పథకంతో, టూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములే.
తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.